Karimnagar నగరంలోని 9వ డివిజన్లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పార్టీ జెండాను ఆవిష్కరించి కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం ఆయన ప్రజలను ఉద్దేశించి గంగుల కమలాకర్ ప్రసంగించారు. రాబోయే నగరపాలక సంస్థ ఎన్నికల్లో 9వ డివిజన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులుగా పోటీ చేస్తున్న జంగిలి ఐలేందర్ యాదవ్, లతలను భారీ మెజార్టీతో గెలిపించాలని గంగుల కమలాకర్ ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ హయాంలో కరీంనగరం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించిందని, మౌలిక సదుపాయాలు, రోడ్లు, డ్రైనేజీ, తాగునీటి వంటి సమస్యలను ప్రభుత్వం సమర్థవంతంగా పరిష్కరించిందని తెలిపారు. ప్రజల సంక్షేమమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ పనిచేస్తుందని, అందుకే మరోసారి పార్టీకి అవకాశం ఇవ్వాలని పిలుపునిచ్చారు. అలాగే 9వ డివిజన్లో మరింత అభివృద్ధి జరగాలంటే అనుభవమున్న బీఆర్ఎస్ నాయకులను గెలిపించవలసిందిగా అవసరం ఉందని ఆయన స్పష్టం చేశారు. ప్రజల ఆశీర్వాదంతోనే పార్టీ మరింత బలపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, పెద్ద సంఖ్యలో అభిమానులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పార్టీ కార్యాలయం ప్రారంభంతో 9వ డివిజన్లో బీఆర్ఎస్ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది.
బీజేపీ అప్పుడు సిద్ధాంతం ఎక్కడి మాన్యం ఎక్కడి? ఒక్క రోడ్ ఎందుకు వేయలేదా? వెయ్యరు, కాదా కాదు. కేసీఆర్ అడిగినాం, మరి karimnagar నగరం మంచిగా లేదు, మీరు నా పైసలు ఇవ్వాలంటే ఎన్ని కావాలన్నాడు. ఇగో ఇదే నల్వాల రవీంద్ర అన్నాడు, ఈ రోడ్డు కావాలన్నాడు. ఇగో ఇదే సతీష్ అడిగిండు, ఇదే ఎల్లంద్ర యాదవ్ అడిగిండు, ఏమేం కావాలో రాసుకున్నా. కేసీఆర్ గారు పోయినా గతంలో లెక్క కాదు, ఎన్ని కావాలో తీసుకోవాలని చెప్పేసి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు karimnagar నగరము మీ కళ్ళ ముందున్నది. ఎట్లుంటే ఈ రోడ్డు ఇంత రోడ్డు 50 సంవత్సరాలు అట్లే ఉన్నది. మరి ఎందుకు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ చేయాలి? మేమే ఎందుకు చేసినాం? అల్కాపూరి కాలనీ చెప్పిండు శాస్త్రి గారు, అల్కాపూరి కాలనీ మరి 40-50 సంవత్సరాలు ఎందుకు చేయలేడు? ఈ మెయిన్ రోడ్డు ఎందుకు చేయలే? కేబుల్ బ్రిడ్జ్ ఎందుకు చేయలే? రివర్ ఫ్రంట్ ఎందుకు చేయలే? ఈ యొక్క అన్ని కర్మల మట్టి లేకుండా రోడ్లు చేసింది ఘనత కేసీఆర్ గారు. ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ ఉన్నాం. అవునా కదా? మీకు కళ్ళ ముందు కనబడుతుందా లేదా?
తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కేసీఆర్ గారు వేల కోట్ల రూపాయలు తీసుకొస్తే ప్రభుత్వం పోయింది. ఎందుకు పోయింది ప్రభుత్వం? మాయ మాట చెప్పారు. మా ఆడబిడ్డలందరికీ 2500 రూపాయలు ఇస్తారు, ఇచ్చిండ్రు అసలు ఎవరన్నా? అంటే రేవంత్ రెడ్డి మా అవ్వకు పింఛను 2000 కాదు 4000 ఇస్తాడు. ఆశపడి వచ్చినాయి, అయిపోయి అటే పోయింది. మా ఆడబిడ్డలకు 2-2 వేలు ఇస్తా, మా బిడ్డకు స్కూటీ ఇస్తాను, ఇచ్చినావా? స్కూటీ లేదు, అది లేదు, అది లేదు. ఏ కేసీఆర్ నీ బిడ్డ పెళ్లికి లక్ష ఇచ్చిండు, నేను బంగారం ఇస్తా తులం బంగారం అన్నాడు, ఇచ్చినాడు? కేసీఆర్ ఇచ్చిన తులం, కేసీఆర్ ఇచ్చిన 1,00,000 రూపాయలే చక్కగా ఇస్తలేరు. మరి తులం బంగారం ఎందుకంటే షాపులో దొరుకుతలేదా? బంగారం దొరుకుతలేదా? షాపులో దొరుకుతలేదా? నీ తులం బంగారం ఏమైంది? నీ కళ్యాణ చెక్కులు ఏమైంది? నీ షాదీ ముబారక్ ఏమైంది? నా ఆడబిడ్డలకు స్కూటీలు ఏమైనాయి? అన్ని మాయమైనాయి. 2500 రూపాయలు ఇస్తాను ఆడబిడ్డలకు. ఆయన చేసిన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని కదా మర్చిపోయిండు. సరే పోయి నేను 1600 కోట్ల రూపాయలు తీసుకొచ్చాను కదా, మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, బీజేపీలో బండి సంజయ్ ఎంపీ అంటే కేంద్ర ప్రభుత్వం బీజేపీ ఉన్నది. 2 సంవత్సరాలే వీళ్ళు వచ్చి, ఈ 2 సంవత్సరాల 2 రూపాయలు ఎత్తే నేను ఓట్లాడు ఇక్కడ నుంచి 2 రూపాయలు మాకు ఎవరు తేలే. మేము వేల కోట్ల అభివృద్ధి చేస్తే కేంద్రం నుంచి రూపాయి బిల్ల రాలే, రాష్ట్రం నుంచి రూపాయి బిల్ల రాలే. నువ్వు తేకున్నా మంచిదే, మేము తెచ్చిన రోడ్డు ఈ రోడ్డు ఎక్కడ ఆపేసినావు కదా, ఆ రోడ్డు ఎందుకు కంటిన్యూ చేస్తలేవు? పైపులు తెచ్చినాం, భావన సతిలో పైపులు చేస్తే ఆ పైపు కూడా ఫోటో దిగి, ఆ పైపులు ఎండకాచిన ఆయన తెలియదు, ఫోటో దిగిపోతాడు. మేము తెచ్చిన నిధులు కంటిన్యూ చేసే తాత కూడా కాదు. 2 సంవత్సరాలు చూసినాం, 2 రూపాయలు రాలే. ఎవరు? ఇదే కాంగ్రెస్ బీజేపీ. 10 సంవత్సరాల అభివృద్ధి చూడండి, ఈ 2 సంవత్సరాల దరిద్రాలు చూడండి. ఈ 2 సంవత్సరాలు ఎవరో ఎక్కడ బిడ్డ పేరు పెట్టుకుందాం, గుట్ట భూమి ఉందంటే కొడుకుడు దిక్కులేడు, ఎవరి దగ్గర పైసలు లేకుండా చేసి పారేసారు. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఎన్నికలు వచ్చినాయి, మనం మేము పోటీ చేస్తాము, పోటీ చేస్తాం, ఏం చేస్తావు పోటీ చేసి, ఏం కొడతావు పోటీ చేసి, ఏం లేదు. 2 సంవత్సరాలు 2 రూపాయలు తిన్నాడు, ఈ 3 సంవత్సరాల ఏమి తెస్తారు అంటున్నా, ఏమి లేరు. మళ్ళా మోసం చేసి 40-50 సంవత్సరాల దరిద్రాన్ని మళ్ళీ తీసుకొస్తారు వీళ్ళు. మీ అందరికీ తెలుసు. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తా ఖచ్చితంగా వస్తుందా? ఎవరైనా కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఓటేస్తా అంటారా? అంటే ప్రభుత్వం రాదు. ఇక బీజేపీ అంటే ఈ karimnagar నిజామాబాద్ గిలిగిలి అంటది. జీవితంలో ఇక్కడ బీజేపీ ప్రభుత్వం వచ్చేది. మళ్ళీ ఎవరు రావా? మళ్ళీ ఎవరు రావు ప్రభుత్వం? మళ్ళీ కేసీఆర్ వచ్చేది. మా ఆడబిడ్డ కోరుకుంటారు కదా. మరి కేసీఆర్ వచ్చిన వాళ్ళకి ముగ్గురు టీఆర్ఎస్ టీఆర్ఎస్ పైసలు అవుతాయా? పక్కన వరదలేక పక్కరా నేను పక్కరాలేదా? నేను 10 సంవత్సరాలు ఎంత అభివృద్ధి చేసినో మళ్ళీ రాబోయే కాలంలో అంత రెట్టింపు అభివృద్ధి చేస్తాము. కాబట్టి 40-50 సంవత్సరాలు మోసం చేసిన దరిద్రులు మళ్ళా వస్తున్నారు.
2 సంవత్సరాలు 2 రూపాయలు లేని కేంద్ర ప్రభుత్వం కానీ 2 రూపాయలు లేని రాష్ట్ర ప్రభుత్వంకి ఓటు అడిగే హక్కు లేదు. బరాబర్ అడుగుతున్నాం. ఈ యొక్క karimnagar లో మారుమూల ప్రాంతం పోతే ఈ సిమెంట్ రోడ్ ఎవరు ఇచ్చిండ్రంటే ఎస్టీఆర్ఎస్ ప్రభుత్వంలో టీఆర్ఎస్ పార్టీ నాడు గంగుల కమలాకర్ ఇచ్చిందని చెప్తారు. ఒకటే కాదు, మారుమూల ఏ ప్రాంతంలో 40-50 సంవత్సరాలు మట్టి రోడ్డున్న రోడ్లను ఈరోజు మట్టి లేకుండా చేసిన ఘనత కేవలం తెలంగాణ రాష్ట్ర సమితి. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ సోయిన పార్టీ కాబట్టి తెలంగాణ అభివృద్ధి చేసేది మాతో అయితే తప్ప కానీ 40-50 సంవత్సరాల పరిపాలన ఏం చేయలేదు, మరి 2 సంవత్సరాలు ఏం చేయలేదు. రేపు వచ్చినా కూడా పీక తింటారు తప్ప ఏం లేదు. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడేది మేమే. రేపు దయచేసి పనిచేసిన వీళ్ళందరూ ఒకటి కాదు, రెండు కాదు, వందల వేల కోట్ల రూపాయలు తీసుకొని పనులు చేసిండ్రు, ఇంత శభాష్ అనిపించిండ్రు. మేము కాదు, సీతారామ శాస్త్రి గారే చెప్పిండ్రు ఎట్లుండే ఎట్లయిందని. ఈ రోజు ఎక్కడికైనా మీరు ప్రాంతాలు పోతుండగా మీరు పనిచేసిందని చెప్తారు. దయచేసి చెప్తున్నా, ఒక్క ఓటు, ఒక్క ఓటు.